ఏడుకొండల స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామిపై తమ కోపాన్ని వెళ్లగక్కడం దురదృష్టకరమని DeputyCM పవన్ కళ్యాణ్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దేవుడిపై వీరికి ఏం కక్ష ఉందని ప్రశ్నించారు. కోట్లాది మంది భక్తుల విశ్వాసానికి ప్రతీక అయిన TirumalaLaddu అంశాన్ని రాజకీయంగా వాడుకోవడం అత్యంత బాధాకరమన్నారు. భక్తుల మనోభావాలను దెబ్బతీయడమే లక్ష్యంగా తప్పుడు ప్రచారాలు చేయడం తగదని హెచ్చరించారు. దేవాలయాలు రాజకీయాలకు అతీతంగా ఉండాలని, స్వామి పేరుతో చిల్లర రాజకీయాలు చేస్తే ప్రజలు సహించరని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ఈ వ్యవహారంలో బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అసలు వీళ్ళని మీరు ఎగ్జామిన్ చేయాలి. ఈ సమావేశం ద్వారా ప్రజలందరూ కూడా మేము ఏం ఎగ్జామిన్ చేస్తున్నాం అంటే, వీళ్ళు ఎలాంటి పరంపర నుంచి వచ్చారు, వారసత్వం ఏంటి వీళ్ళకి, వీళ్ళు భగవంతుడి మీద పగబట్టారు. వీళ్ళు ఏడు కొండల స్వామి మీద పగ ఉంది, ఈ రోజు పగ కాదు, ఏం పగ నాకు అర్థం కాదు. అయ్యే ఏడు కొండలు అంటాం, ఏడు కొండలు ఎందుకు, నీకు రెండు కొండలు చాలు. భగవంతుడి మీద పగ ఏంటి? ఎవరికైనా వ్యక్తిగతంగా వర్గాల మీద పగ ఉండొచ్చు, ప్రత్యర్థి మీద పగ ఉండొచ్చు, కానీ విచిత్రంగా వీళ్ళు భగవంతుడి మీద పగబట్టారు. మేము ఆ కోణం నుంచి నాకు అనిపించింది ఇది దీన్ని కరెక్ట్ చేయాలి, ఇది చెప్పాలి. ఇది నేను నోట్, ఎందుకంటే నేను మాట్లాడేటప్పుడు మేము చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడతాం, ఎందుకంటే we will face the consequence మాకు తెలుసు.